హాయ్ అండి, అస్సలం అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో రసము, బీరకాయ తాలింపు, అన్నము సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. నేను పెరుగు, ఊరగాయ కూడా పెట్టుకున్నానండి. బీరకాయ ఇలా బాగా ఇలా నీట్గా కడుక్కొని సన్న ముక్కలుగా చేసుకుందామండి. కడాయి పెట్టుకుందాము, నూనె పోసుకుందామండి. ఆవాలు, కరివేపాకు, ఆనియన్ ఇలాగా నూనెలోనే ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిపోయింది. బీరకాయ ఎత్తేసుకుందామండి. నూనెలోనే కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసి పసుపు బాగా కలుపుకుందామండి. ఇలా నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా కలుపుకొని కొంచెం మూసి పెట్టేద్దామండి. దాంట్లో ఉండే నీళ్ళలోనే ఇమిరిండేది అండి, ఆ నీళ్ళలోనే ఉడుకుంది. ఇలా బాగా ఉడుకుతున్నదండి. కొంచెం మూసి పెట్టుకొని ఇలా ఉడికించుకుందామండి. నేను రసానికి పక్కలో పాత్ర పెట్టుకొని నూనె పోసుకున్నానండి. ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి నూనెలోనే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై చేసుకొని తెల్లగడ్డ, అల్ జీలకర్ర, మిరియాలు దంచుకున్నానండి, వేసేసినాను. టమాటో, ఉప్పు, పసుపు వేసుకున్నానండి. హింగు వేసుకొని బాగా టమాటాల వరకు ఉడికించుకుందామండి. ఇలా నూనెలోని బాగా ఉడికించుకుందాము. చింతపండు నానబెట్టుకున్నానండి నేను. కొత్తిమీర వేసుకున్నాను. ఆ చింతపండు గొజ్జు వేసుకున్నానండి.
బీరకాయ తాలింపులో నీరంతా ఇమిరిపోయినాయండి. నేను కుక్కల స్టవ్లో బియ్యం పెట్టుకున్నానండి. అన్నానికి శనగ్గింజలు పొడి వేసుకుంటున్నానండి నేను కొద్దిగా. బీరకాయలో బీరకాయ తాలింపు రెడీ అయిపోయిందండి. రసం రెడీ అయిపోయింది. గిన్నెలోకి వంచుకుంటున్నానండి. ఇలా వంచి పక్కలో పెట్టుకున్నానండి. అన్నం బాగా అన్నం కూడా ఉడికిపోతుందండి. అన్నం వంచేద్దాము. కొంచెంసేపు దమ్కు వదిలేద్దామండి. అన్నము, రసము, బీరకాయ తాలింపు, పెరుగు, ఊరగాయ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో పెట్టండి.